ఏమన్నా adinarayana reddy ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పినాడు, మీరు అవి పొలాలు మునుగుతా ఉన్నాయి, బ్లాస్టింగ్ వల్ల ఇల్లు దెబ్బతిన్నాయి, అదేవిధంగా దుగ్గనపల్లెను పొల్యూషన్ కానీ ముంపు వల్ల ఉన్న కార్యక్రమానికి సురక్షిత ప్రాంతానికి రీలొకేట్ చేయాలని లోకాయుక్త కూడా చెప్పింది. ఆదినారాయణ రెడ్డికి అన్నీ తెలిసినా ఓట్లు వేయించుకున్నాక పని అయిపోయింది కాబట్టి దాల్మియా ఫ్యాక్టరీకి, సోలార్ ఫ్యాక్టరీలో ఎంత ఘోరంగా చేస్తున్నారు వీళ్ళు. పట్టా భూముల్లో కూడా పోయి దౌర్జన్యంగా చేస్తున్నారు. ఎవరందరితో చేస్తున్నారు? కూటమి నాయకులందరితో రైతులకు అన్యాయం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు చేనేత కార్యక్రమాలకు 24,000 ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు ప్రతి నెల చెప్పిన ప్రకారం ఆ ఊసే లేదు. ఉచిత కరెంట్ అన్నారు చేనేతలకు. అదేవిధంగా ఈరోజు చేనేత మగ్గాలకు ఉచిత కరెంట్ 200 యూనిట్లు అన్నారు. 500 యూనిట్లకు పవర్ లూమ్కి ఇస్తామన్నారు. ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా రేషన్ వాహనాలు తీసేసినారు. పేదవాడికి ఒక దినం కూడా వేస్ట్ కాకుండా ఇంటి దగ్గరికి అందించే కార్యక్రమం సచివాలయ వ్యవస్థ రైతులకు, పేదవాడికి ఎక్కడ మధ్యదళారు లేకుండా బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు అండగా ఉండి పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈరోజు అస్తవ్యస్త పరిపాలన ఎక్కడ కూడా చూడు, ఎక్కడ చూసినా కూడా విద్యా వ్యవస్థలో మార్కులు పిల్లల్లో చూస్తే ఈరోజు లోకేష్ బాధ్యతగా ఉన్నటువంటి శాఖలో ఎంత ఘోరాలు నేరాలు జరిగి ప్రతిభావంతులైన విద్యార్థులందరూ కూడా అల్లాడుతూ ఉన్నారు. అరే బ్రహ్మాండంగా మెరిట్లో 100కి 100%, 90%, 90%, 99% వచ్చే వాళ్ళను ఫెయిల్ అని చేశారు. రీకౌంటింగ్ చేస్తే మళ్ళా బ్రహ్మాండమైన 90 మార్కులు వచ్చినాయి. అరే ఇంత ఘోరంగా ఎట్లా వ్యవస్థ నడిపిస్తారు? ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు. ఏమన్నంటే కనుక అమరావతి, మీకు అమరావతి ఒకటేనా? ఇక్కడ ఏం లేవా? వెనుకబడిన ప్రాంతాలు లేవా? అదేవిధంగా ఈరోజు మనం చూస్తే ఆ రోజు బుందేల్ఖండ్ ప్యాకేజ్ అని adinarayana reddy కూడా గట్టిగా మాట్లాడినాడు. బుందేల్ఖండ్ లేదు, ఈయన బుందేల్ఖండ్కి పోయినాడు తప్ప ప్యాకేజ్ ఏం రాలే, ఢిల్లీకి పోయినాడు. కాబట్టి ఈరోజు నేను కూటమి నాయకులు చెప్తున్నా, ఈరోజు మైక్ పర్మిషన్ ఇవ్వలే. అంటే మేము ఈరోజు ఏమడుగుతున్నాము, మా జిల్లా అధ్యక్షుడు వచ్చినాడు, మేము అడిగేది అయ్యా సూపర్ 6 అన్నావు, అదేవిధంగా 143 హామీలు ప్రజలకు ఇచ్చినావు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, అన్నదాత సుఖిపోయి, ఇవన్నీ మేము అడుగుతుంటే మైకులు పర్మిషన్ లేదు. ఈరోజు చూశారు, మైకులు పర్మిషన్ లేకుండా లాక్కుంటారు. అంటే ఏంటి, వాళ్ళు ఇచ్చిన హామీలను ప్రజలకు గుర్తు చేస్తుంటే వణికిపోతా ఉన్నారు. వీళ్ళు మహానాడు ఏదో పెద్దగా ఉద్ధరించినామని చెప్పి ఈరోజు మహానాడు అయిన తర్వాత, ఈరోజు మహానాడు తర్వాత పబ్లిక్ క్లియర్గా అర్థమైంది. ఏమర్థమైంది? ఇవన్నీ ఏమీ చెప్పలే, వాళ్ళ సొంత డబ్బు ఒకటి కొట్టుకున్నారు. ఇంకా మహానాడు తర్వాత ప్రజలు డిసైడ్ అయినారు, ఇన్నాళ్ళు నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఏమన్నా ఇస్తారనుకున్నారు. ఈ 5 ఏళ్లలో కూడా ఇస్తామని చెప్పలే చంద్రబాబు నాయుడు గారు, ఈ 5 ఏళ్లలో కూడా ఈ స్కీములు ఇస్తామని చెప్పలే. ప్రజలు డిసైడ్ అయిపోయినారు. ఇది రేపు రాబోయే పరిస్థితులలో ఏ మాట కూడా ఇచ్చిన మేనిఫెస్టో ఒక భగవద్గీత, ఖురాన్, బైబిల్గా భావించి ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు టైం ప్రకారం బటన్ నొక్కి మధ్యలో లేకుండా ఒక మంచి వ్యవస్థను అందించిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలనుకుంటున్నారు. వాళ్ళు వచ్చి కలలు కంటారు. కడప అడ్డా కాదు, రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి అడ్డాగా మారబోతా ఉంది.